Hello అందరికీ, welcome to our channel Mona stories. So ఈరోజు అమ్మ style లో నల్లేరు రోటి పచ్చడి చేస్తుంది. సో ముందుగా ఈ నల్లేరు మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇలాగా తీసుకుని పక్కన పెట్టుకుంటుంది. సో ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం రండి.
బాండీ పెట్టుకొని
అవి ఏమేసావమ్మా?
రెండు స్పూన్లు నూనె, మూడు స్పూన్లు పల్లీలు.
ఓకే.
రెండు స్పూన్లు ఆయిల్ వేసి మూడు స్పూన్లు పల్లీలు వేసి పల్లీలు వేగిపోయి ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ పల్లీలు
సిమ్లో పెట్టుకొని
స్లోగా పక్కకు తీసుకోవాలి.
వేయించినవి ఒక పక్కన పెట్టే పనిగా మమ్మీ.
వేయించిన ఇప్పుడు కొన్ని రెండు స్పూన్లు ధనియాలు వేయించుకోవాలి.
ధనియాలు టూ స్పూన్స్. సిమ్లోనే ఉంది కదా.
సిమ్లో సిమ్లో పెట్టి రెండు స్పూన్లు ధనియాలు వేయించుకోవాలి. అవి వేగిపోయినాక పక్క తీసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు
ఇవన్నీ వేసుకున్నాం మొత్తం ఒక పది ఉంటాయా?
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఎండుమిరపకాయలు.
ఓకే, ఎయిట్. అట్లా వేసేయకూడదమ్మా,
గింజలు వేగాలి కదా, లోపల గింజలు పచ్చిగా ఉంటాయి. కాయలు పాటిని వేస్తే కొంచెం ఇట్లా వేయించుకొని అవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసి ఇవి కూడా తీసి పక్క పెట్టుకోవాలి.
మెల్లిగా కాలుతుంది.
నూనె తక్కువ వేసాను, నూనె ఎక్కువ వేసాను. నువ్వులు రెండు స్పూన్లు
నువ్వులు
రెండు స్పూన్లు నువ్వులు రెండు స్పూన్లు వేసి వేయించుకోవాలి. బాగా
మీద పడుతుంది.
చెప్పటండి చెప్పదు. ఇవి కూడా తీసి పక్క పెట్టుకోవాలి.
ఓకే, ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి.
వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే అప్పుడు పచ్చి వాసన అనేది ఉండదు. ఇప్పుడు నల్లేరు ముక్కలు
అది
ఒక పది కాళ్ళు, అదే చిన్న చిన్న ముక్కలు చేసేసి రెండు కాళ్ళు తీసుకున్నాను నేను నల్లేరు కాళ్ళు. ఇవి వేయించుకున్నాను.
నేనైతే ఇప్పుడు దాకా తినలేదు నల్లేరు మొక్క, నల్లేరు కాళ్ళ.
నల్లేరు కాళ్ళగానే ఎదుగుతూ చిన్న మొక్క పెడితే వస్తుంది. చిన్న పిల్లలకి ఏంటి దగ్గు వచ్చే వాళ్ళకి, ఉబ్బసంగా ఉన్న వాళ్ళకి ఇది చాలా పనిచేస్తుంది. గొంతు నొప్పి ఉన్న వాళ్ళకి కూడా పనిచేస్తుంది. దీంట్లో ఎండుమిరకాయలు కాకుండా బీరకాయ కూడా వేసి చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎండుమిరకాయల బదులు బీరకాయ వేసి సేమ్ ఇలాగే చేసుకోవచ్చు.
ఈ ఎండుమిరకాయలు కాకుండా బీరకాయ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎండుమిరకాయలు యాడ్ చేసుకోకూడదు బీరకాయ యాడ్ చేసినప్పుడు, ఏ బాగోదా?
బీరకాయ కూడా దేని టేస్ట్ దానికే ఉంటుంది. అట్లా కూడా చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయల బదులు ఒక చిన్న ఒక బీరకాయ వేసి, బీరకాయ కూడా ఇట్లా ఈ ముక్కలు వేసేసి దేనికి దానికి సపరేట్గా వేయించుకొని చేసుకోవచ్చు. పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చింతపండు కొంచెం, ఒక కొంచెం చిన్న
చింతపండు అంటే పర్టికులర్ సైజ్.
కొద్దిగా చింతపండు.
ఓకే,
నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు.
ఎల్లుల్లిపాయ రొబ్బలు ఐదు. సో ఇవి ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చింతపండు, నల్లేరు ముక్కలు, ఎల్లుల్లిపాయ రొబ్బలు.
మగ్గించుకొని ఇప్పుడు ఇప్పుడు వేయించుకున్నాం కదా, రోటి పచ్చడిలాగా రోట్లో వేసి నూరుకోవాలి.
సరే, స్టవ్ ఆఫ్ చేసి. ఓకే, మా అమ్మ అయితే రోలు అలాగే ఏవైతే ఫ్రై చేసుకుందో అవన్నీ కూడా సిద్ధం చేసుకుంది. సో స్టార్ట్ చేయమా.
ముందుగా ఎండుమిరకాయలు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంది. మా ఇంట్లో అయితే పచ్చళ్ళు ఇలాగ రోడ్లోనే నూరుకుంటాము, ఎందుకంటే మాకు ఇలాగనే ఇష్టం.
రోటి పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. మిర్చీలు వేస్తే మెత్తగా అయిపోద్ది, అంత టేస్ట్ అనేది ఉండదు.
నీకోసం నేను పట్టుకుంటానులే నూరు.
వదిలే వదిలే వదిలే. ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటున్నా,
ఫస్ట్ ఏమేస్తున్నావు?
మొత్తం వేసేస్తున్నా.
ఒకేసారి వేసేస్తున్నావు అన్నీ.
వేసా
ధనియాలు అలాగే వేయించి పెట్టుకున్న
నువ్వులు, ఏడు పల్లీలు
ఈ మూడు కూడా వేసేసుకున్నాము.
వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర.
ఒక స్పూన్ జీలకర్ర, కలర్ఫుల్గా ఉంది.
కొంచెం నలిగిపోయింది కదా. ఇప్పుడు చింతపండు ఈ వేయించాను చూసి వెల్లుల్లిపాయలు వేసి అది వేసుకున్నాం.
చింతపండు, ఎల్లుల్లిపాయ, నల్లేరు ఈ మూడు ఏవైతే మనము ఆయిల్లో వేయించుకున్నామో
వెల్లుల్లిపాయలు నల్లి వేయించుకున్నామో అవి వేసుకొని ఆ పొడిలో తొక్కున్నాం.
ఇప్పుడు ఇట్లా మెత్తగా నలిగిపోయింది. ఇది తీసేసి కొంచెం తిరమత పెట్టుకోవాలి.
ఓకే.
తీసేస్తున్నా ఇప్పుడు ఇది.
తెరమూత లేకుండా తినకూడదా?
అట్లా పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉత్తగా కూడా తింటారు, కానీ తిరమత వేస్తే కాస్త టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఇట్లా కూడా తినొచ్చు.
ఇప్పుడు తెరమూత పెట్టుకున్న తర్వాత రోట్లో కలిపి పెట్టచ్చా, తినచ్చా ఒక ముద్ద?
రోట్లో కలిపి తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
సరే, ఇప్పుడు మా అమ్మ అయితే దీనికి పోపేస్తుంది. అయిన తర్వాత చూపిస్తాను. ఇది నూరిందంతా అమ్మ బౌల్లో తీసుకుంది. ఇప్పుడు దీన్ని అమ్మ తాలింపు వేస్తుంది.
నల్లేరు పచ్చడి ఉంచుకున్నాం కదా మనం బాండీ పెట్టి
సో పోపు వేసుకోవటానికి కరివేపాకు రెబ్బలు, రెండు జీలకర్ర, ఏవైతే పోపుకు కావాలో అవన్నీ వేసుకుంటున్నాము.
కొద్దిగా ఆయిల్,
సిమ్లో పెట్టాలము.
గట్టి రెండు ఎండుమిర్చి, ఎండుమిరకాయ ఒకటి, స్పూన్ ఆవాలు, పచ్చి చిటికెడు పసుపు.
కొంచెం పసుపు వేసుకుంది తాలింపులో అమ్మకు.
ఇప్పుడు ఇందాక నూనె చూడు మనం పచ్చడి, అది తిరమతేస్తుంది.
మనం ఏదైతే రోట్లో నూరుకున్నామో అది కూడా వేసేసి ఇలాగా పోపు చేసుకున్నాం,
పోపు చేసి ఇట్లా చేస్తే
తాలింపు వేసేసుకో.
మనం నల్లేరు పచ్చడి తాలింపు ఏదైతే వేసుకున్నామో నూరింది రోట్లో నూరిన పచ్చడి బోన్లోకి ఇలా తీసుకొని ఎలా
మన నల్లేరు పచ్చడి ఏదైతే ఉందో రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది. వేడి అన్నం రోట్లో వేసి వేడి వేడి అన్నం చీ కాలిపోతుంది, వేడిగా కాలుతుంది
రోట్లో మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? పచ్చడి చేసుకున్న తర్వాత కాలుతుందిగా మమ్మీ.
కాలుతుంది వేడిగానే తినాలి మరి. ఇట్లా కలుపుకొని కొంచెం పచ్చినవి ఉంటుంది, ఒక స్పూన్ వేద్దాం, బాగుంటుంది.
మీ దగ్గర నెయ్యి కూడా ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇంకొంచెం
ఈ వేడి అన్నంలో కలుపుకొని తినచ్చు.
నాకైతే ఇట్లా పచ్చినవి కలుపుకోవడం చాలా ఇష్టం. పచ్చి ఇట్లా కలుపుకొని వేడి వేడి అన్నంలో చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బాగా కాలుతుంది,
చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉంది.
ఫస్ట్ ముద్ద వచ్చి మన ఆడియన్స్కే పెట్టు.
రండి చట్నీ టేస్ట్ చేయండి,
సరే, ఫస్ట్ ముద్ద ఆడియన్స్కే పెట్టు. ఓకే సబ్స్క్రైబర్స్, మీకే మీ ఫస్ట్ ముద్ద పెడుతుందమ్మ, తినేయండి.
తినండి.
ఒక నేనైతే ఈ నల్లేరు పచ్చడి తినటం ఇదే ఫస్ట్ టైము. మా మమ్మీకి అయితే బాగా తెలుసు. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. టేస్ట్ బాగుంది, అచ్చం నల్లకారంలానే ఉంది.
మీకు నచ్చినైతే నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి.
ఓకే గైస్, నల్లేరు పచ్చడి చేయటం అయితే అయిపోయింది. మా అమ్మ అయితే అందరికీ ముద్దలు పెడుతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో మీ ఎక్స్పీరియన్స్ కూడా మాతో పంచుకోండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.